Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. నిన్నటి రోజున ఇండియా సిమెంట్ మనం చూసుకున్నట్టయితే ఎయిటీన్ పర్సెంట్ దాకా పెరిగింది. ఈరోజు ఒక్కరోజు మనం చూస్తే అగైన్ ఎయిట్ పర్సెంట్ దాకా పై పైకి వెళ్ళి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్, అంటే మూడు వందలు అనేది ప్రీవియస్గా రెసిస్టెన్స్ ఉంది, అందుకని కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే జరిగింది. అయితే ఇంతగా ఎందుకు పెరుగుతుంది ఏందనేది ఒకసారి చూస్తే మనకి గత పదిహేను ఇరవై రోజుల నుంచి కూడా స్టాక్ అనేది దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ దాకా పాజిటివ్గా మూవ్ అయింది లో నుంచి. అండ్ అయితే అల్ట్రాటెక్ సిమెంట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క పర్టికులర్ కంపెనీలో స్టేక్ అనేది అంటే కొంత షేర్ అనేది బై చేస్తున్నాం. ఆ షేర్స్ నెంబర్ ఆఫ్ షేర్స్ వచ్చేసరికి ఏడు కోట్ల షేర్లు, ఒక్కొక్క షేర్ ప్రైస్ రెండు వందల అరవై ఏడు దగ్గర వీళ్ళు బై చేయడానికి ఈ యొక్క సన్నాహం అనేది చేశారనమాట. సో ఎప్పుడైతే న్యూస్ ట్రిగ్గర్ అయిందో ముందే ఇన్సైడర్స్ బై జరుగుతుంది కదా, నిన్న యాక్చువల్గా ఆల్రెడీ తెలిసిపోయింది. చూడండి ప్రైస్ అనేది మనకి క్లియర్గా చెప్తూ ఉంది. అయితే మనం ఏం చేసామంటే నిన్న లెవెన్ థర్టీ టూకి అప్డేట్ చేసాం. ఇండియా సిమెంట్లో ఆ స్టాక్లో స్ట్రాంగ్ మొమెంటం ఉంటుంది, ఎవరైనా బై చేయాలనుకుంటే కూడా డిప్ బై చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఒకవేళ నిన్నటి రోజున ఎవరైనా బై చేసుకొని ఉంటే ఈ ఒక్క రోజులోనే మనకి దగ్గర దగ్గర టెన్ పర్సెంట్ దాకా చూడండి స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయింది. క్లోజింగ్ ప్రైసెస్ దగ్గర నుంచి మనం చూస్తే థర్టీన్ పర్సెంట్ దాకా వెళ్ళింది. Anyhow it is a good momentum అనమాట. సో నెక్స్ట్ what అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి మనకి ఇంట్రెస్టింగ్గా ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే కనిపిస్తుంది. అది రఫ్గా ఏంటంటే మూడు వందలు అనమాట. మార్కెట్ మూడు వందల దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే అవుతుంది. ఒకవేళ దీన్ని హోల్డ్ చేయాలి షార్ట్ టర్మ్ కోసం అనుకుంటే డిప్లో మనం దీన్ని అనేది బై చేసుకోవచ్చు. ఎందుకంటే ఎందుకంటే రెండు మూడు రోజుల నుండి ట్వంటీ పర్సెంట్ పెరిగింది కాబట్టి కొద్దిగా రిట్రేస్మెంట్ తీసుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకున్న ఇమీడియట్ టార్గెట్ మూడు వందలు. అండ్ ఆ యొక్క లెవెల్ అనేది క్రాస్ ఓవర్ జరిగితే ఇమీడియట్గా మూడు వందల ముప్పై ఐదు మూడు వందల నలభై దాటే అవకాశం ఉంది. గవర్నమెంట్ కూడా ఇన్ఫ్రా మీద పాజిటివ్గా స్పెండ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. రానున్న బడ్జెట్లో డెఫినెట్గా ఎంతో కొంత పాజిటివ్గా ఇన్ఫ్రా గురించి మాట్లాడతారు. సో ఈ యొక్క పర్టికులర్ స్టాకు వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఈ యొక్క స్టాక్కి సంబంధించిన అప్డేటు. హోప్ ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.